RRR బాధితులు మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి మాజీ ఎంపీటీసీ గారు కూడా వచ్చినారు, రైతులకు అండగలగాడు. వారు తనని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంది సమస్య అంటే ఏమంటారు? RRR రావడానికి మీకు ఏంది అభ్యంతరం? రాష్ట్రము అభివృద్ధి చేసేందుకే కదా వచ్చేది RRR అనేది, దాని గురించి మీరు ఎందుకు అభ్యంతరం తెలియపరుస్తారు?
మాకు బాలనగర్ మండలం, మాది పెద్దాయపల్లి గ్రామము. మా గ్రామంలో మామూలు రైతుల భూములు కనీసం ఒక్కొక్కరికి 5 ఎకరాల భూమి తక్కువ 2 ఎకరాలు ఉన్న బీద కుటుంబాలు మావి. నేను కూడా రైతునే. మరి మా గ్రామంలో తాత ముత్తాతలు సంపాదించిన భూములు ఈరోజు RRR తీసుకుంటుందంటే మాకు నిజంగా బాధాకరమైనటువంటి విషయము. ఆ భూములు పోతే మాకు జీవనోపాధి కోల్పోతాం. మేము అందుకోసం ఆ RRRకు మేము మా భూములు ఇవ్వడం లేదు. మా ప్రాణాలు పోయినా సరే కానీ ఆ భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. ఈ RRR issue దాదాపు మాకు తెలిసి ఇది మూడో అలైన్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడోది, ఇప్పుడు ఫస్ట్ది వదిలేసి మనం సెకండ్ది వదిలేసి మూడోది వీళ్ళు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది మా గ్రామంకి, మా రైతులకు, మా ఊరికి. మా గ్రామం కూడా పోతుంది.
మీకు ఈ RRR allotment చేసే ముందు మీకు అధికారులు కూడా మీ ఊర్లలోకి వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇన్ఫర్మేషన్,
మాకు ఎలాంటి సమాచారం లేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. సడన్ గా వెబ్సైట్లో పెట్టి సర్వే నెంబర్లు పెట్టి పేపర్లు వేయడం జరిగింది అంతే. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి సమాచారం లేదు.
ఇది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కదా, దానికి మీరేమంటారు?
గవర్నమెంట్ రైతుల కోసము పేదవాళ్లను నష్టం చేసి అనుకోవడం గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోకూడదు. ఎప్పుడైనా వాళ్ళు ఎప్పుడైనా ఊర్లు లేని వారి కోసం అభివృద్ధికి మేము సహకరిస్తాం. కానీ ఊర్లు నష్టపోతుంటే వాళ్ళు గవర్నమెంట్ తీసుకుంటే పేదలను నష్టం చేసే గవర్నమెంట్ పేదలకు సాయం చేయాలి, కానీ గవర్నమెంట్ పేదలను నష్టం చేసే విధంగా చర్యలు చేసుకోకూడదు.
అలాట్మెంట్ ఒకసారి 3 సార్లు వచ్చింది, 3 సార్లు రావడానికి కారణం ఏమై ఉంటుంది మీ ఉద్దేశం?
అది గవర్నమెంట్కి తెలియాలి, మాకు తెలియదు. మేము ఫస్ట్ వచ్చింది అదే అవుతుంది అనుకున్నాం. సెకండ్ది మార్కింగ్ చేసిర్రు, సర్వే చేసిర్రు, మార్కింగ్ పెట్టి రాళ్ళు కూడా వాతి రాళ్ళ కలర్ కూడా వేసిర్రు, నెంబర్ కూడా వేసిర్రు. ఇది సడన్ గా మాకు తెలియకుండా వెబ్సైట్లో పెట్టి సర్వే నెంబర్లతో సాయడం వల్ల ఆందోళన చెంది ప్రతి గ్రామం నుంచి రైతులు వచ్చి రోడ్డు మీద పడడం జరిగింది ఈరోజు.
ఇప్పుడు ఏమంటారు, మీ డిమాండ్ ఏం చేస్తారు?
మాకు RRR ఈ అలాట్మెంట్ వద్దు, ఇప్పుడు ఇచ్చిన అలాట్మెంట్ ద్వారా వద్దు,
మా భూములు మాకు పాత అలాట్మెంట్ ఓకే అంటారా?
పాత అలాట్మెంట్ ద్వారా చేసుకుంటే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
దయచేసి గవర్నమెంట్ కూడా విన్నపం చేస్తున్నాము ప్రభుత్వానికి, మాకు పేదలను ఇబ్బంది పెట్టకుండా పాత అలాట్మెంట్నే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పాత అలాట్మెంట్ అమలు చేయకపోవడానికి ఏమై ఉంటుంది మీకు తెలిసి?
అందులో మేము డైరెక్ట్ ఎవరిని ఉద్దేశించకుండా గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఈ తప్పు నిర్ణయం తీసుకున్నారో మేము మరి వాళ్ళు ఎందుకు మార్చారో పై వాళ్ళకే ఇంట్లో ఎవరు రాజకీయ నాయకుల ఒత్తిడి వలన ఎట్లా జరిగిందో మేము అంత కరెక్ట్గా చెప్పలేము. కానీ తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు వాళ్ళు.